Subscribe to our channel and press the bell icon for the latest updates.
Guntur Kaaram first review. Guntur Kaaram movie విడుదలకు సిద్ధమవుతుంది. మరో వారం రోజుల్లో థియేటర్లోకి రానుంది. ఈ క్రమంలో సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేశారు. గుంటూరు కారం చిత్రానికి యూబీఐ సర్టిఫికేట్ జారీ చేశారు. అంటే చిన్నపిల్లలు చూడవచ్చు, కానీ పేరెంట్స్ గైడెన్స్లో మాత్రమే చూడాలి. ఇక గుంటూరు కారం సినిమా చూసిన సెన్సార్ సభ్యులు తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. గుంటూరు కారం మూవీపై వారి అభిప్రాయం ఫ్యాన్స్కి కిక్కిచ్చేదిగా ఉంది. ఫస్ట్ చూస్తే బొమ్మ బ్లాక్ బస్టర్ అంటున్నారు. సినిమాలో మహేష్ బాబు క్యారెక్టరైజేషన్ హైలైట్ అంటున్నారు. గత చిత్రాల్లో ఎన్నడూ మహేష్ని ఇంతగా ఓవర్మాస్ రోల్లో చూసి ఉండరని అభిప్రాయపడుతున్నారు. Mahesh mannerisms, dialogues, action episodes ఫ్యాన్స్కి ఫుల్ ఫీస్ట్. హీరోయిన్ శ్రీలీలతో మహేష్ కెమిస్ట్రీ, రొమాన్స్ మరో హైలైట్ అంటున్నారు. శ్రీలీల గ్లామర్, ఆమె పాత్ర కూడా అలరించే అంశాలు అంటున్నారు. గుంటూరు కారం చిత్రంలో బలమైన కథ ఉందట. ఇక క్లైమాక్స్కి ముందు వచ్చే కుర్చీ మడతపెట్టి సాంగ్కి జనాలు కుర్చీలో కూర్చోలేరు అంటున్నారు. Trivikram mark emotions, dialogues, comedy punches చక్కగా కుదిరాయని అంటున్నారు. మొత్తంగా గుంటూరు కారంలో ఆడియన్స్ ఆశించే అన్ని రకాల అంశాలు ఉన్నాయట. గుంటూరు కారం పక్కా సంక్రాంతి చిత్రమని సెన్సార్ టాక్. కాబట్టి మహేష్ బాబు ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ చేరనుందని మాట వినిపిస్తుంది. ఈ మూవీ జనవరి 12న విడుదల కానుంది. త్వరలో ట్రైలర్ విడుదల కానుంది. షూటింగ్ అనుకున్న ప్రకారం సాగలేదు. దీంతో సంక్రాంతికి వస్తుందా లేదా అనే సందేహాలు ఏర్పడ్డాయి. నిర్మాత సూర్యదేవర నాగవంశీ ఖచ్చితంగా పెద్ద పండక్కి వస్తున్నామని హామీ ఇచ్చారు. మహేష్కి జంటగా మరో హీరోయిన్ మీనాక్షి చౌదరి నటిస్తుంది. తమన్ సంగీతం అందిస్తున్నారు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.